హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు కొబ్బరి ఉండల తయారీ విధానం చూపిస్తానండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయండి, మంచి రుచికరంగా తయారవుతాయి. మరి వాటి తయారీ విధానం చూపిస్తున్నాను. ముందుగా నాకు ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక గిన్నెతో తీసుకున్నానండి కూరు, అదే గిన్నెతో బెల్లం తీసుకున్నాను. మీరు ఎంత చేసినా మనం తీసుకున్న కప్పుతోనే బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు కలిపి ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇవి రెండు కలిపి స్టవ్ పై పెట్టేసుకోవాలి. బెల్లం చిన్నగా కట్ చేసి వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. నేను ఇక్కడ ఒక 3 యాలకులు వేసుకున్నాను. ఇది వేసిన తర్వాత అలా కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగించాల్సిన అవసరం అది ఏం లేదండి. రెండు కలిపి పెట్టేసుకుంటే మనకి చాలా త్వరగా అయిపోతుంది. నేను అందుకే వీడియోలు చాలా తక్కువ టైంలో పెడతాను, మీరు అంతకన్నా తక్కువ టైం చూసి వదిలేస్తున్నారు. కొంచెం లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. నవరాత్రులు అయిపోయాయి కదండి, ప్రతి ఇంట్లో ఈ కొబ్బరి ముక్కలు ఉంటాయి. ఇలా ఒక్క 10 నిమిషాల్లో స్వీట్ చేసి ఉంచేసారనుకోండి, 10 రోజుల వరకు ఇవి ఉంటాయి. ఇలా చేసుకుంటే పాడవవు, ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. పిల్లలు ఇష్టంగా తింటారు కదా. చూసారు కదా, ఇది ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా వేడిగా ఉన్నప్పుడే చెయ్యి తడి చేసుకొని ఉండ చేసి చూడండి. ఉండ అవుతుంది అంటే మనకి కొబ్బరి ఉండ తయారైపోయినట్లే. మరీ లేతగా ఉన్నప్పుడు తీసేయొద్దు, మనకి బాగా ముదిరితే పాకం తినేటప్పుడు చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది. ఉండ అవుతుంది కదా. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, ఒక స్పూన్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఒక పళ్ళెంలోకి చల్లారి తీయాలి. నచ్చిందా అండి నేను చేసిన రెసిపీ? మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.